Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్తీక మాసం అయితే వచ్చేసింది కదండి. దానికోసం మనం ఇంట్లోనే పసుపు కుంకుమ తయారు చేసుకోవాలని అనుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం ఇంట్లోనే తయారు చేసుకుంటాం. అందుకని ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకోవాలనుకున్నాం. దానికోసం ముందుగా పసుపు కొమ్మలు తీసుకుని మందస్తలో వేసి దంచుకోవాలండి. కొంచెం మా బాబు కూడా హెల్ప్ చేశాడు. ఆ దంచుకున్న పసుపు కొమ్మల్ని మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న వాటిని మన పిండి వచ్చేదాన్ని పిండి జల్లెడతో ఒక టూ టైమ్స్ జల్లించుకుంటే మనకి మెత్తగా బాగా వస్తుందండి. ఇంకా మనం ప్రతి పూజకి మనకి పసుపు కుంకుమ అనేది చాలా ముఖ్యం కదండి. అదే ఈ విధంగా సింపుల్గా అండి ఇంట్లోనే మనం తయారు చేసుకుంటే మనకు ఒక అద అదొక సంతోషం అండి. ఇప్పుడు మనం జల్లించుకున్న ఈ పసుపు ఉంది కదా, ఆ పసుపులో కొద్దిగా మనకి కుంకుమ కలర్ అనేది దొరుకుతుందండి మార్కెట్లో. ఆ కుంకుమ కలర్ని తీసుకొచ్చి సిలైన్ రంగు అంటారండి దాన్ని, ఇదేనండి. ఇది మనం పసుపులో వేసుకొని మిక్సీ చేసుకుంటే కలర్ అనేది మనకి వచ్చేస్తుందండి. కలర్ చూసుకొని ఇంకా సాలపునప్పుడు ఇంకొంచెం యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటే మనకి మంచి కలర్ అనేది వచ్చేస్తుందండి.
అది ముందు నుంచి అలాగే జరుగుతుంది.
చూడండి, కలర్ అయితే వచ్చేసింది.
అంటారు అంటారు.
ఇప్పుడు దీన్ని కూడా మనం ఒక టూ టైమ్స్ జల్లించుకోవాలండి. మెత్తగా స్మూత్గా బాగుంటుందండి, మనకి చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఇలానే చేసుకుంటామండి ప్రతి సంవత్సరం కుంకుమ పసుపు అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.